టీమిండియా క్రికెట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పడం చాలా కష్టమనే చెప్పాలి. ముఖ్యంగా ఏ క్రికెటర్ ఎప్పుడు ఆడుతాడో, ఏ క్రికెటర్ ఎప్పుడూ ఆడడో అస్సలు ఊహించలేము. అయినప్పటికీ సోషల్ మీడియాలో రకరకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. తాజాగా వీరిపై టీమిండియా మాజీ వికెట్ కీపర్ దీప్ దాస్ గుప్తా అభిప్రాయపడ్డారు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ మరి కొద్ది సంవత్సరాల వరకు క్రికెట్ ఆడగలరని వెల్లడించారు. ఏ ఆటగాడినైనా వయస్సు రీత్యా రిటైర్ అవ్వమని చెప్పే హక్కు ఎవ్వరికీ లేదు. పర్ఫామ్ చేస్తుంటే కొనసాగడంలో తప్పు ఏంటి? ఎప్పుడు స్టార్ట్ చేయాలో చెప్పనప్పుడు ఎప్పుడు ఆపాలో ఎలా చేస్తారు అని ప్రశ్నించారు. మరోవైపు రెండువేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్ తరువాత రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించిన విషయానికి తెలిసిందే. మరోవైపు ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్కి ముందు టెస్ట్ క్రికెట్కు కూడా వీరు రిటైర్మెంట్ ప్రకటించారు. వీరిద్దరూ కేవలం వన్డే క్రికెట్ మాత్రమే ఆడుతున్నారు. అదేవిధంగా రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్ తరపున ఆడుతుంటే, విరాట్ కోహ్లీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు తరపున ఆడుతున్నారు. వన్డేల్లో రోహిత్ శర్మ డబుల్ సెంచరీ చేసిన విషయానికి తెలిసిందే. రోహిత్, విరాట్ కోహ్లీ కీలకం. సచిన్, సెహ్వాగ్ తరువాత డబుల్ సెంచరీ చేసిన ఆటగాడు రోహిత్ శర్మ. వారిద్దరూ కేవలం ఒక్కసారి చేస్తే, రోహిత్ శర్మ మూడు సార్లు డబుల్ సెంచరీ చేయడం విశేషం. విరాట్ కోహ్లీ నమ్మకమైన ఆటగాడిగా పేరు సంపాదించుకున్నాడు. సచిన్ టెండూల్కర్ తరువాత టీమిండియాలో అంతటి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే అది విరాట్ కోహ్లీ అనే చెప్పవచ్చు. ఆసియా కప్లో టీమిండియాను చిత్తుగా ఓడిస్తాం, పాకిస్థాన్ క్రికెటర్ బాబర్ సంచలన వ్యాఖ్యలు.